సుదాముడు శ్రీకృష్ణుడికి అత్యంత ప్రియమైన స్నేహితుడు. ఇద్దరు కలిసి సందీపాని వద్ద విద్యాభ్యాసము చేసే సమయంలో స్నేహితులు అయ్యారు. విద్య పూర్తి అయ్యాక శ్రీకృష్ణుడు ద్వారకా చేరుకోగా సుదాముడు తన స్వగ్రామం చేరుకుంటాడు. సుదాముడికి వివాహం జరిగి ఎక్కువ సంతానం కలుగుతుంది. అధిక సంతానముతో దారిద్ర్య బాధ అనుభవిస్తూ ఉంటే సుదాముడి భార్య లోకరక్షకుడైన శ్రీకృష్ణుడి దర్శనం చేసుకుని రమ్మని చెప్తుంది. అయితే సుదాముడు ద్వారకాకి బయలుదేరుతుండగా అతని భార్య చిన్న అటుకుల మూట ఇచ్చి పంపుతుంది. సుదాముడు ద్వారకా చేరుకొని అక్కడ శ్రీకృష్ణుడి రాజ్య వైభోగం చూసి సుదాముడికి కృష్ణుడి దర్శనం కలుగుతుందా అని సందేహపడ్డాడు. శ్రీకృష్ణుడు సుదాముడిని స్వయంగా రాజసభలోకి ఆహ్వానించి కాళ్ళు కడిగి నీళ్లు తన శిరస్సుపై చల్లుకుంటాడు. అది చూసి సభ మొత్తం సుదాముడి అదృష్టం గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంతలో సుదాముడు సిగ్గుతో తాను తెచ్చిన అటుకుల మూట దాచుకోబోతుంటే శ్రీకృష్ణుడు చేయి చాంచి అడిగి మరీ అటుకులు తింటాడు. అది చూసి రుక్మిణీదేవి కృష్ణుడు అటుకులు తిన్నప్పుడే సుదాముడి దారిద్ర్యం తొలగి సర్వ సంపదలు కలిగాయి అంటుంది.